శివయ్య ఆశీస్సులతో అందరం బాగుండాలని కోరుకుంటూ, మనందరూ శివయ్య కృప వల్ల అందరము బాగుండాలి, మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అహోబిల నరసింహుని క్షేత్రం గురించి తెలుసుకుందామండి. అహోబిల లక్ష్మీ నరసింహస్వామి కడప ఆళ్ళగడ్డ, కర్నూలు జిల్లా ఆళ్ళగడ్డ నుంచి వెళ్ళాలి అహోబిలానికి. చాలా పురాతనమైన అహోబిల లక్ష్మీ నరసింహస్వామి లోక కళ్యాణకారకుడే తన కళ్యాణానికి రమ్మని పిలుస్తాడు. సాక్షాత్ లక్ష్మీపతి భక్తుల కానుకల్ని ప్రేమతో స్వీకరిస్తాడు. ఆహా అహోబిలం పరిసరాల్లోని ఆ 35 గ్రామాలు ప్రజలు ఎంతో అదృష్టవంతులు. పండుగంటే ఒకరోజు, మహా అయితే 3 రోజులు. అహోబిల పరిసరాల్లోని 35 గ్రామాల్లో మాత్రం ఆ ఉత్సవాన్ని 45 రోజులు జరుపుకుంటారు. ఆ 1.5 నెల ప్రతి ఇంట్లోనూ సందడే. ఆడపడుచులు బంధుమిత్రులతో ఊళ్ళన్నీ కలకలలాడుతూ ఉంటాయి. ఎటు చూసినా బొమ్మల దుకాణాలు, గాజులు, చిరుతిళ్ళు, చిరుతిళ్ళ అంగళ్ళన్నీ చాలా ముస్తాబు చేసి ఉంటాయండి. కర్నూలు జిల్లా ఆళ్ళగడ్డ నియోజకవర్గంలోని ఈ అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువయ్యారు. ఎంతో ప్రాచీనమైన పుణ్యక్షేత్రం ఇది. సింహరూపుడైన శ్రీహరి హిరణ్యకశిపుని సంహరించిన చోటు ఇదేనంటారు. బ్రహ్మోత్సవాలకు ముందు ఉత్సవర్లు జ్వాలా నరసింహస్వామి, ప్రహ్లాద వరదుడు పారువేటి ఉత్సవాలకు సిద్ధమవుతారు. ఉత్సవ చరిత్రను పరిశీలిస్తే పరి అంటే గుర్రము. స్వామివారు క్రూరమృగాల్ని వేటాడేందుకు గుర్రంపై బయలుదేరడాన్నే పారువేట అంటారు. ప్రత్యేకాత్మకంగా దుష్ట శిక్షణ శిక్షరక్షణకు దేవదేవుడు సాగించే పర్యటన అనుకోవచ్చు. గ్రామ గ్రామానికి నన్ను తీసుకెళ్ళండి, నా పావన దర్శనాన్ని ఆశ్రయించే అవకాశాన్ని భక్తులకు ఇవ్వండి అని స్వామి ప్రథమ పీఠాధిపతికి చెప్పినట్టు అహోబిల మహత్యంలో పేర్కొన్నారు. నా పెళ్ళికి నేనే స్వయంగా భక్తులను ఆహ్వానిస్తాను అని కూడా అన్నారట. 600 సంవత్సరాల క్రితం ప్రథమ పీఠాధిపతి శఠగోప యతీంద్ర మహాదేశికర్ స్వాముల వారు ఈ బృహత్ కార్యానికి శ్రీకారం చుట్టారని తెలుస్తోంది. నాటి నుంచి నేటి వరకు పార్వేటి ఉత్సవాలు 45 రోజుల పాటు 35 గ్రామాల్లో నిర్విఘ్నంగా సాగుతాయి. ఆ తర్వాత వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. గరుడోత్సవం మార్చి నెలలో గరుడోత్సవంతో మార్చి నెలలో గరుడోత్సవం జరుగుతుందండి. వేడుకలు పూర్తవుతాయి. స్థానిక ఐతిహ్యం ఎట్లా ఉందంటే, హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత నరసింహుడు వీరావేశంతో నల్లమల అడవులలో సంచరిస్తుంటాడు. స్వామివారి ఉగ్రత్వం ఎంతకు తగ్గదు. ఆ సమయంలో చెంచులక్ష్మి కనిపిస్తుంది. ప్రహ్లాదవరుడు ఆమెను చూసి శాంతిస్తాడు. మనువాడాలని నిర్ణయిస్తాడు. అయితే చెంచులు స్వామికి తమ ఆడపడుచునివ్వటానికి ఒక షరతును పెడతారు. పెళ్లి కూతురికి ఓలి ఇస్తారు కదండి. ఓలి అంటే కట్నం. ఇప్పుడు ఏమిస్తావని అడుగుతారు. పారువేట ఉత్సవాల్లో భక్తులు సమర్పించే ధాన్యాన్ని ఇస్తాను అని పారవేట ఉత్సవాల్లో భక్తులు సమర్పించే ధాన్యాన్ని ఇస్తాను అని స్వామివారు మాటిస్తారు. అలా తన వివాహం మహోత్సవానికి సమస్త భక్తులను ఆహ్వానించేందుకు అహోబిల పరిసరాల్లోని 35 గ్రామాల్లో సంచరిస్తాడు నరసింహస్వామి. పారువేట ఉత్సవాలు స్వామి పారువేట ఉత్సవాలకు వచ్చే ప్రతి గ్రామంలో తెలుపులకు ఒక ప్రత్యేకత ఉంటుంది. తెలుపు అంటే తెలుపు, ఎరుపు రంగులతో అలంకరించిన వేదిక. తెలుపు, ఎరుపు రంగులతో అలంకరించిన వేదిక. తెలుపు మంచి మనసును సూచిస్తుంది. ఇక్కడే స్వామివారు కొలువు తీరి పూజలు అందుకుంటాడు. ప్రతి గ్రామంలోనూ తెలుపులకు సిద్ధం చేసి బాధ్యత వంశపారంపర్యంగా కొన్ని కుటుంబాలకు దక్కుతుంది. పల్లకీ మోసే బాధ్యత కూడా వారసత్వమే. తరతరాల నుంచి ఆ కుటుంబాల వారే మోస్తారు. వీరిలో తరతరాల నుండి ముందు తరాల వారు వారసత్వంగా వచ్చిన వారే మోస్తారండి. వారిని బోయిలు అంటారు. వీరిలో బోయిలు అంటారు. రుద్రవరం మండలం ఆలమూరు టీ లింగదిన్నెలకు చెందిన సుమారు 120 మంది నరసింహస్వామికి సేవలో తరిస్తుంటారు. స్వామివారిని ఎగువ అహోబిలం నుంచి కిందకు వచ్చినప్పటి నుంచి మళ్ళీ స్వామివారు అమ్మవారు కొండపైకి వెళ్ళేంత వరకు ఆశ్రిత రక్షకుని సేవ చేస్తూ వాళ్ళు కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ప్రతాపరుద్రుని కాలం నుండి వీరి కుటుంబాల వారే మోస్తున్నట్టు తెలుస్తుంది. ఎంతటి ఉన్నత విద్యావంతులైన, ఉన్నత ఉద్యోగస్తులైన స్వామివారి పల్లకిని ఒక రోజైనా మోయాలని వారు కోరుకుంటారు. ఎక్కడెక్కడైనా ఉన్ని వాళ్ళు ఖచ్చితంగా వచ్చి స్వామివారి పల్లకి సేవ మోస్తుంటారండి.